Eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Eye glance YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి మహత్యాల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, అందరికీ షేర్ చేస్తున్నాము. ఆ సాయినాథుని యొక్క సేవలో అందరం తరిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు. వినండి, ఎందరికో వినిపించండి.
భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ, గురు మహారాజ్ గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ.
ఒకసారి దీక్షిత్ తన కుటుంబ సమేతంగా రైలు పెట్టెలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ దీక్షిత్ భాగవతం చదువుతున్నాడు. అంతలో ఒక ప్రమాదం జరగబోయేది. ఏమిటి అంటే అక్కడ బిల్లు జాతికి చెందిన నల్లటి మనుషుల మాట. వాళ్ళు ఒక్కసారి రైల్లోకి ఎక్కారు. రైల్లోకి ఎక్కి హడావిడి చేస్తుంటే దీక్షిత్ గారు ఏమనుకున్నారు, నా భాగవతం వినడానికి వచ్చారేమో అని చెప్పి ఈయన భాగవతాన్ని గట్టిగా చదవడం ప్రారంభించారు. ఈ గట్టిగా చదివిన తర్వాత ఏం జరిగింది అంటే వెంటనే వాళ్ళు ఉన్నట్టుండి దిగి వెళ్ళిపోయారు. తర్వాత దీక్షిత్ కుటుంబం అంతా బాబావారి దర్శనం కోసం వెళ్ళినప్పుడు బాబాగారు వాళ్ళు చూసి, రండి రండి, మీ ప్రయాణం అంతా చాలా సుఖంగా జరిగింది కదా అని అడిగారు. అవును బాబా అంటే, మీకు బిల్లు జాతి మనుషులు మిమ్మల్ని మీ నగల్ని దోచుకోవాలని చెప్పి వచ్చారు. నేను వారిని నా సటకాతో బెదిరించి పంపించాను అని సాయిబాబా వారు చెప్పారు. ఈ రకంగా సాయిబాబా వారు ఎప్పుడూ కూడా వారి భక్తుల్ని ఆయన యొక్క కృప చూపిస్తూనే ఉంటారు. ఇది అద్భుతమైన సాయిబాబా యొక్క మహత్యం. విన్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ చేయండి, ఎక్కువ మందికి వినిపించండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి మహత్యంతో కూడుకున్న కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం.
గురు మహారాజ్ గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ.
ఈ సాయి మహత్యాన్ని విన్నారు కదా, అయితే వెంటనే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేయండి. అలాగే సాయినాథుని గుడిలో గంటను మ్రోగించండి.